రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఆ, కాకతీయ యూనివర్సిటీ పోలీసులు మరియు వరంగల్ టాస్క్ ఫోర్సు జాయింట్ ఆపరేషన్లో నిన్న నాలుగో తారీఖున వీళ్ళు వెస్ట్ బెంగాల్ నుంచి స్టార్ట్ అయ్యి నలభై ఒక్క కేజీల గంజాయిని తీసుకొస్తూ వాళ్ళకి అనుమానం వచ్చి మహబూబాద్ రైల్వే స్టేషన్లో దిగి బై రోడ్డు వస్తుంటే ఇక్కడ ముచ్చెర్ల క్రాస్ రోడ్డు దగ్గర పట్టుకోవడం జరిగింది. ఈ మొత్తం ఫార్టీ వన్ కేజెస్ గంజాయిని సీజ్ చేయడం జరిగింది. దీని వాల్యూ వచ్చేసి ఇరవై లక్షల యాభై వేల రూపాయలు వాల్యూ ఉంటుంది. ఈ వీళ్ళు వేరే వెస్ట్ బెంగాల్కి సంబంధించిన బర్మన్ అనే వ్యక్తి దగ్గర నుంచి, కృష్ణచంద్ర బర్మన్ అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొస్తున్నారు. ఇతన్ని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. వీళ్ళిద్దరిని కోర్టుకు పంపించి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. Thank you.
లో యాన్యువల్ ఇన్స్పెక్షన్ ప్రోగ్రామ్ ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇది యాన్యువల్ ఇన్స్పెక్షన్ ఇక్కడ జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో పోలీస్ స్టేషన్ లో ఉన్న అన్ని కూడా యాక్టివిటీస్ ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళది ఎట్లా ఉంది, అవుట్లుక్ ఎట్లా ఉంది, వాళ్ళు పని ఎట్లా చేస్తున్నారు, అట్లాగే పోలీస్ స్టేషన్ లో సిబ్బంది మేనేజ్మెంట్, రిసోర్సెస్ మేనేజ్మెంట్ అది ఎట్లా ఉంది, మరియు ఇక్కడ రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, క్రైమ్ సంబంధించిన రికార్డ్స్, మరియు ఇక్కడ క్రైమ్ వెహికల్స్ వాటికి ఏం ఇక్కడ పరిస్థితి ఉంది, మరి ఇక్కడ లోకల్ ఏరియాలోని క్రైమ్ పరిస్థితి ఎట్లా ఉంది, లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎట్లా ఉంది, లిటిగేషన్ కేసెస్ లోని ఇన్వెస్టిగేషన్ అది ఎట్లా నడుస్తుంది, దాని తర్వాత అది కోర్టులో అది ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత చార్జ్ షీట్ వేసిన తర్వాత కోర్టులో ఎట్లా ఎట్లా నడుస్తున్నది అంతా కూడా మానిటరింగ్ చేసుకోవడానికి యాన్యువల్ ప్రోగ్రామ్ ఉంది. సో ఇది ఇన్స్పెక్షన్ లో అది ఇప్పటి వరకు చేసినది అంత అది సాటిస్ఫాక్టరీగానే ఉంది. అట్లాగే అదర్వైజ్ పాలకుర్తిలో కూడా అది సాటిస్ఫాక్టరీగానే ఉంది. పబ్లిక్ ఇది ఫుల్ గా ఎప్పుడు కూడా twenty four into seven work చేసుకోవడానికి, సేవ చేసుకోవడానికి పోలీస్ అంతా కూడా సిద్ధంగా.